Hi viewers, welcome to Aadhan. మరొకడం నేను మీ ప్రసాద్. ఒక్క హత్య, ఒకే ఒక్క హత్యతో ప్రభుత్వం సీరియస్ డెసిషన్ తీసుకుందా? ఏం జరిగింది? విషయం ఏంటి అంటే, పుంగనూరులో Ramakrishna హత్య ఏదైతే ఒక సంచలనం, కూటమి ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్త హత్య గావించబడ్డారు అని అంటే వాళ్ళకి ఎంత గట్స్ ఉండాలి ఈ హత్య చేసిన వాళ్ళకి. పైగా పుంగనూరు నియోజకవర్గం, ఇక పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి హవా. చివరికి తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లో ఎంత అసంతృప్తి అంటే, అదేంటి పెద్దిరెడ్డిదే పై చేయ chandrababu naidu గారి కంటే అన్నట్లుగా ఉంది. ఎందుకు? chandrababu naidu గారి సొంత జిల్లా ఏంటి? చిత్తూరే. మరి పెద్దిరెడ్డి సొంత జిల్లా ఏంటి? చిత్తూరే. మరి అటువంటి సాక్షాత్తు సీఎంగా ఉన్న chandrababu naidu గారి హయాంలో ఆ విధంగా మరి పుంగనూరుకు సంబంధించిన ఒక వ్యక్తిని అంత కిరాతకంగా హత్య చేశారు అని అంటే ఆ గట్స్కి మెచ్చుకోవాలి. లేదా ఆ పోలీసులు ఏదైతే కొంత మరి అప్రమత్తంగా లేకపోవడం వలన జరిగిందో, ఇంటెలిజెన్స్ వైఫల్యమో, కానీ మొత్తానికి ప్రభుత్వం అయితే మాత్రం చాలా సీరియస్ అయ్యింది. నిన్న ఒక ఆర్డర్ ఇచ్చిందండి. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో మొత్తం 219 మంది పోలీసులు ట్రాన్స్ఫర్స్, మామూలు ట్రాన్స్ఫర్స్ కాదు, గతంలో ఎన్నడూ లేని విధంగా ఇచ్చింది. పైగా ఈ ట్రాన్స్ఫర్స్ అన్నీ కూడా ఏ కేడర్ వాళ్ళకో తెలుసా? ఏఎస్ఐ దగ్గర నుంచి కింద స్థాయి వరకు, ఏఎస్ఐ, హెడ్ కానిస్టేబుల్, కానిస్టేబుల్ వీళ్ళందరూ కూడా ట్రాన్స్ఫర్స్ మామూలుగా కాదు. ఆ ట్రాన్స్ఫర్లు 10 కిలోమీటర్లు, 20 కిలోమీటర్లు కాదు, 80 కిలోమీటర్ల నుంచి 100 కిలోమీటర్ల వరకు ఉంది రేడియస్, తక్కువలో తక్కువ. సో ఆ ప్రకారంగా మొత్తాన్ని ప్రక్షాళన చేయాలని భావించారేమో, గ్రౌండ్ లెవెల్తో సహా సరే మొత్తాన్ని ఆ విధంగా ట్రాన్స్ఫర్ చేశారు. సో ఎందుకని ఈ విధంగా చేయవలసి వచ్చింది అని కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే, సాధారణంగా ఒక్కొక్క పోలీస్ స్టేషన్లో ట్రాన్స్ఫర్ ఇద్దరికో ముగ్గురికో అవుతాయి, లేదా మహా అయితే ఒక 50% 10 మంది ఉంటే ఒక 5గురికి అవుతాయి. కానీ ఇప్పుడు ఏకంగా 80% వరకు అయిపోయింది అని అంటే ఖచ్చితంగా మార్చాల్సిందే, లేకపోతే మాట వినట్లేదు, ప్రక్షాళన చేయాల్సిందే అని గట్టిగా నిర్ణయం తీసుకున్నారా? అదేమిటి అంటే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత నుంచి పదే పదే చెబుతున్నది ఏంటి? అదిగో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వాసన ఇంకా పోలేదు, ఆ వాసనకు సంబంధించిన పోలీస్ అధికారులు ఉన్నారు, లేకపోతే ఆయా శాఖల్లో ఉన్నారు అని చెప్పేసి చెబుతూ ఉన్నారు. కాబట్టి ఈ విధంగా స్ట్రాంగ్గా నిర్ణయం తీసుకోవాలని భావించారా? సో ఇప్పుడు మరి ఈ ASI, constable, head constable transfer చేస్తే ప్రక్షాళన జరిగిపోయినట్లేనా? మరి మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి? ఎస్ఐలు, సిఐల పరిస్థితి ఏంటి? ప్రధానంగా ఏంటి అంటే ఎస్ఐలు, సిఐలే కదా.
సో ఎక్కడ ఏం చేసినా కానీ మరి ఆ ఎస్ఐలు సిఐలు ఎక్కడైనా సరే ఇమీడియట్గా రియాక్ట్ అవ్వాల్సింది కూడా పెద్దగా అవ్వట్లేదు అనే భావనకి రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసిందా? అందుగురించే మరి అతి త్వరలో ఈ ఎస్ఐలు సిఐలు కూడా బదిలీ చేయబోతుందా? ప్రధానంగా ఏంటి అంటే ఐపీఎస్ అధికారులు, డిఎస్పీ స్థాయి నుంచి ఉన్న ఐపీఎస్ అధికారులు కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి. ప్రధానంగా రాయలసీమ, పల్నాడు లాంటి ఫ్యాక్షనిజం ఉన్న ప్రాంతాల్లో ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడా కూడా ఇట్లాంటి హత్యలు జరగడానికో లేకపోతే కక్షపూరిత ధోరణితో వ్యవహరించే వాళ్ళని కంట్రోల్ చేయవలసిన బాధ్యత కూడా వారిపైన ఉన్నది. మరి ఓ ప్రక్కన chandrababu naidu గారు ఎక్కడా కూడా ఈ దాడుల్ని వీటిని ఉపేక్షించే పరిస్థితే లేదు. సో అటువంటి రికార్డ్స్ ఉన్న ఆయన మరి ఈసారి మొన్న 24లో ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి కూడా మరి లా అండ్ ఆర్డర్ గాడి తప్పిందా? మరి ఖచ్చితంగా దీనిపైన సీరియస్గా నిర్ణయం తీసుకోవాల్సిన బాధ్యత ఆవశ్యకత ఉందా? ఇదంతా కూడా ఆలోచించాలి. సో ఇక్కడ ప్రధానమైన అంశం ఏంటి అంటే ఒక వ్యక్తి అంత కిరాతకంగా హత్య గావించబడ్డాడు కాబట్టి సో ఇప్పుడు డెసిషన్ తీసుకుంది. అంటే ఒక వ్యక్తి మరణిస్తే కానీ ఇటువంటి నిర్ణయాలకు అవకాశం రాలేదు అనే భావనలోకి ప్రజలు రారంటారా? సో ఇదే తెలుగుదేశం పార్టీ మరి ఎన్ని పోరాటాలు చేసింది, ఇప్పుడు కాదు అప్పుడు కాదు, అనేక మార్లు ఓడిపోయిన ప్రతిసారి కూడా బిక్కుబిక్కుమంట పోరాటాలు చేయవలసిన పరిస్థితి. మరి అటువంటి క్యాడర్ని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులపైన లేదంటారా? మరి స్థానికంగా ఉన్న నియోజకవర్గ ఇన్ఛార్జీలు ఏం చేస్తున్నారు? అసలు పుంగనూరులో టీడీపీ ఉందా లేదా? టీడీపీ నాయకులు ఉన్నారా లేరా? క్యాడర్ అంటారా ప్రతి నియోజకవర్గంలో ఉంది, కానీ అక్కడ నాయకులు లేరా? లేకపోతే తెలిసినా కానీ తెలియనట్టు ఉంటున్నారా? మరి చల్లా బాబు ఆయన ఏం చేస్తున్నాడు? సరే విజయం సాధించలేదు, సరే గెలిపోవడంలో సహజమే, కనీసం కార్యకర్తలకి క్యాడర్కి భరోసా ధైర్యం నింపవలసిన బాధ్యత ఆయన పైన లేదా? మరి ఈ విధంగా ఉంది పరిస్థితి. సో ఎట్టకేలకు ఈ విధంగా ఇప్పుడు పోలీసులకు సంబంధించిన వ్యవహారాల్లో వీళ్ళు అంత కేర్ తీసుకోవట్లేదనే ఉద్దేశం కావచ్చు, బాధ్యతగా ఉండట్లేదు అనే భావనలో ఉండటం కావచ్చు, మొత్తానికి వీళ్ళందరూ కూడా ప్రక్షాళన చేశారు. అంతెందుకు అమర్నాథ్ రెడ్డి గారు మాజీ మంత్రి, ఆయన కూడా తన ఆవేదన వ్యక్తపరచలేదా? వాళ్ళ నియోజకవర్గంలో కూడా ఎస్ఐలను ట్రాన్స్ఫర్ చేసుకోలేని పరిస్థితుల్లో ఉన్నామని చెప్పేసి. సో ఆ విధంగా ఇక్కడ పోలీసులు ఏ విధంగా వ్యవహరిస్తారు అంటే కూడా ప్రభుత్వం అసలు ఇక్కడ పోలీసులు ఆ ప్రభుత్వానికి అనుకూలంగా ఈ ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేయవలసిన అవసరం లేదు. ఇండిపెండెంట్గా న్యూట్రల్గా తప్పును తప్పుగా పరిగణించేలాగా ఉంటే చాలు అధికారులు. సో ఇక్కడ అసలు అది కాదు ఇది కాదు, ఏకంగా అసలు న్యూట్రల్ సంగతి ఉంటే పర్వాలా. అప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు తప్పు చేసినా, జనసేన పార్టీ వాళ్ళు తప్పు చేసినా, వైసీపీ వాళ్ళు తప్పు చేసినా లోపల వేసేయచ్చు. ఇది మొత్తం రివర్స్లోనే ఉంది. ఇదే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పోలీసులు ఎవరైనా సరే జగన్మోహన్ రెడ్డి గారిని కానీ వైసీపీ నాయకులను కానీ కాదని ఏ పైనా చేయగలరా? సరెండర్ అయిపోలేదా పోలీసులు? అప్పుడు సైలెంట్గా ఎక్కడికక్కడ ఐపీఎస్ అధికారులతో సహా ఎంతమంది ఐపీఎస్ అధికారులు ఇప్పుడు సస్పెండ్ అయ్యి ఉన్నారు? ఆ కాదంబరి జత్వాని కేసులో కూడా ముగ్గురు ఐపీఎస్లు సస్పెండ్ అవడమే కదా, ఆ సస్పెన్షన్ని కూడా ఇప్పుడు ఎక్స్టెండ్ చేశారు కదా మరో 6 నెలలు, మళ్ళీ సెప్టెంబర్ వరకు కూడా.
సో అంటే వీళ్ళు తప్పులు ఏ విధంగా చేశారు, లేకపోతే అప్పుడు పార్టీకి అంటే అధికార పార్టీకి ఎంత అనుకూలంగా పనిచేశారు, నియమ నిబంధనలు ఉల్లంఘించి. సో ఇక్కడ కూటమి ప్రభుత్వంలో నియమ నిబంధనలు ఉల్లంఘించి చేయమని ఎవరు అడగట్లా, కనీసం ఆ నిబంధనలకు లోబడైనా సరే ప్రాణాలు కాపాడవలసిన బాధ్యత సదరు పోలీస్ అధికారులపైన ఉన్నది. మరి అటువంటిది అక్కడ ఆ రకంగా కిరాతకంగా హత్యలు జరుగుతున్నా కానీ కాపాడుకోలేని పరిస్థితి. ఇదంతా ఎందుకు చెప్పవలసి వస్తుంది? ఆ ఎవరైతే చనిపోయినటువంటి వ్యక్తి Ramakrishna ఉన్నాడో తన ప్రాణానికి ముప్పు ఉంది అని చెప్పేసి ఒక వీడియో కూడా రిలీజ్ చేశారు కదా. అతను వీడియో రిలీజ్ చేసిన కాదు కొద్ది రోజుల ముందట దానికి సంబంధించి ఆయన ప్రాణాలను కాపాడలేకపోతే ఇక పోలీస్ వ్యవస్థ ఏం చేస్తున్నట్లు? ప్రధానంగా ఇంటెలిజెన్స్. నేను దాదాపుగా ప్రతి వీడియోలో ఇదే రిమెంబర్ చేస్తూ ఉన్నా. కూటమి అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఏమైపోయింది? నిర్వీర్యమైపోయిందా? అసలు ఆ శాఖలో అధికారులు లేరా? పని చేయట్లేదా ఎవరు? మరి జీతాలు తీసుకుంటున్నారుగా, ప్రభుత్వం నుంచి జీతాలు తీసుకుంటున్నారుగా, ప్రజలు చెల్లించే పన్నుతో ఆ వచ్చిన డబ్బులతో వాళ్ళ జీతాలు అవన్నీ తీసుకుని ఉన్నప్పుడు కనీసం బాధ్యతగా వ్యవహరించాలిగా, ప్రజల ప్రాణాలు కాపాడాలిగా, మరి ప్రజలకి ధైర్యం కల్పించాలిగా. లా అండ్ ఆర్డర్ అంటే అదే కదా. సో ఇప్పుడు ఈ లా అండ్ ఆర్డర్ని వీళ్ళు సరిగ్గా చేయలేకపోతున్నారనే ఉద్దేశం కావచ్చు మొత్తానికి ట్రాన్స్ఫర్ చేశారు. ఇప్పుడు వాళ్ళందరూ కూడా సివిల్ పోలీసులే. సో మరి ముందు ముందు ఇప్పుడు ఎస్ఐలు సిఐలు కూడా ట్రాన్స్ఫర్స్ ఉండబోతున్నాయి అన్నట్లుగా సమాచారం. సో ఒక మంచి నిర్ణయం అయితే తీసుకున్నట్లుగా భావించాలి. అదేవిధంగా ప్రభుత్వం చాలా కఠినంగా వ్యవహరించాలి. ఇందులో లోపాయికార ఒప్పందాలతో ఎవరైనా సరే పోలీసు అధికారులు వ్యవహరించినా, లేదా ఈ యొక్క అక్రమదారులు లేకపోతే దాడులు దౌర్జన్యాలు చేసే వాళ్ళని కాపాడినా ఏ ఒక్కరిని కూడా ఉపేక్షించకూడదు. ఆ విధంగా ఉండాలి అని చెప్పేసి అయితే ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. సో ఏదైతే ఆ Ramakrishna హత్య గావించబడిన తర్వాత కూటమి ప్రభుత్వం పైన కొంతమంది తెలుగుదేశం పార్టీ కేడర్ అసంతృప్తిగా ఉన్న తరుణంలో ఇటువంటి నిర్ణయం అయితే మాత్రం కొంత ఊరటనిచ్చేలాగా అనిపిస్తూ ఉంది. మరి చూద్దాం ఏం జరుగుతుంది ఏంటి, ముందు ముందు ఎంతమంది సిఐలు ఎస్ఐలు కూడా ట్రాన్స్ఫర్ అవుతారు ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఏదైతే ఒక హత్య Ramakrishna అనే వ్యక్తి హత్య గావించబడితే కానీ మరి ప్రభుత్వం సీరియస్ డెసిషన్ తీసుకోలేదా? ఈ 219 మంది పోలీసుల్ని ఏదైతే ట్రాన్స్ఫర్ చేశారో దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.